Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మీకందరికీ కూడా దేవుని నామంలో శుభములు తెలియజెప్తూ స్వాగతం పలుకుతూ ఉన్నాను. రాత్రి వేళ మనము అనుదినము ప్రార్థన చేసుకుంటున్నాం కదా. ఈ దినము దేవుడు మనల్ని అందరినీ కూడా క్షేమంగా కాపాడి క్షేమంగా ఇంటికి తీసుకొచ్చిన విధానాన్ని బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. మనల్ని, మన పిల్లలను, పిల్లలు స్కూళ్ళ నుంచి కాలేజెస్ నుంచి కూడా క్షేమంగా వచ్చి ఉంటారని నమ్ముతున్నాను. దేవుడు ఎంతగానో మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. అందుని బట్టి మనం ఎల్లవేళలా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సిన వారమై ఉన్నాము. ఈ దినము దేవుడు మనకి ఈ వాక్య ధ్యానం నిమిత్తం దేవుడు ఇచ్చినటువంటి వాక్యము కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన తొమ్మిదవ వచనము. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలంగా చేసుకుని ఉన్నావు. ఈ మాటలు కీర్తనకారుడు ఎందుకు చెప్తున్నాడంటే, ఆ ముందు మనకన్నీ కూడా ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి కదా. ఈ వాగ్దానాలన్నీ దేవుడు మనకెందుకు ఇస్తున్నాడు, ఎందుకు మనం వీటినన్నిటినీ అనుభవించగలుగుతాము అంటే, దేవుణ్ణి మనము మహోన్నతుడైన దేవుడు, ఆయన ఎలాంటి దేవుడు అంటే మహోన్నతుడు. అలాంటి దేవుణ్ణి మనము నివాస స్థలంగా చేసుకున్నాము. ఎందుకంటే ఆయన చాటున నివసించాలని మనము ఏర్పాటు చేసుకున్నాం కదా. అందునిమిత్తమై దేవునికి వందనములు చెల్లిద్దాం. దేవుడు దేవుణ్ణి మనము ఆ విధంగా ఆయన నీడను విశ్రమించే వారమైతే తప్పకుండా ఆయన మనకు ఆశ్రయంగా ఉంటాడు, మనకు కోటగా ఉంటాడు. అంతేకాకుండా ఆయన మనకు అనేకమైన వాగ్దానములను ఇచ్చి ఉన్నాడు. ఆ విధంగా ఆయన మనల్ని కాపాడి దేవుడే ఉంటున్నాడు. కాబట్టి మనము ఆయనను ఎప్పుడు కూడా విడిచిపెట్టము. కాబట్టి దేవుడు మనకు తోడై ఉంటాడు, మనకు ఆశ్రయంగా ఉంటాడు. మరైతే ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, నీవు తప్పనిసరిగా దేవుని నీకు నివాస స్థలంగా చేసుకోవాలి. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. మరి మనము దేవునిని దేవునిని నమ్మడానికి, విశ్వసించడానికి, ఆయన పైన ఆధారపడడానికి మనం నిర్ణయించుకున్నామా? ఆ విధంగా నిర్ణయించుకుంటేనే కదా మనము దేవుని యొక్క ప్రొటెక్షన్ పొందగలుగుతాము. ప్రతి కీడు నుంచి కూడా మనం తప్పించబడతాము. ప్రతి కీడు నుంచి కూడా మనకు ప్రతి అపాయం నుంచి కూడా దేవుడు మనల్ని కాపాడుతూ సంరక్షిస్తాడు. ఎప్పుడైతే మనము దేవునిని మరి మహోన్నతుడైన దేవుని చాటున అంటే ఆయనను ఆశ్రయంగా చేసుకోవాలి, ఆయన నివా ఆయనను మన నివాస స్థలంగా చేసుకోవాలి అంటే మనం ఎలా ఉండాలి? మనము నిత్యము దేవునితో చక్కటి సంబంధం కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన ఉన్నటువంటి ఆ మహోన్నతమైన స్థలంలోనే మనకు సెక్యూరిటీ ఉంది, అక్కడే భద్రత ఉంది, మనకు విశ్రాంతి కూడా ఉంది.
కాబట్టి ఇది మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశంగా మనము పరిగణించాలి. దేవుడు మహోన్నతుడైనటువంటి దేవుడు, ఆయన మనకు ఆశ్రయంగా ఉంటావు ఉంటాడు. ఆయన సార్వభౌమ అధికారం కలిగినటువంటి వాడు. ఆయనే సమస్తమైన రక్షణకు, భద్రతకు మూలము. ఆయన తప్ప ఇంకెవ్వరు కూడా ఈ లోకంలో మనల్ని రక్షించలేరు. కాబట్టి ఆయన పైన మాత్రమే మనము ఆధారపడదాం.
ఆయన ఇచ్చే రక్షణ అయినా, ఆయన ఇచ్చే ఆశ్రయమైన చాలా శక్తివంతమైనవి, చాలా భద్రత కలిగినటువంటివి. కాబట్టి ఆ దేవాది దేవుణ్ణి మనం వదిలిపెట్టినట్లయితే, ఆ దేవాది దేవుని సన్నిధిలో మనం నివసించకుండా, ఆ దేవాది దేవుణ్ణి మనము ఆశ్రయంగా చేసుకోలేకపోయినట్లయితే, మనము ఆ విధమైనటువంటి ఆ సేఫ్టీ కానీ ప్రొటెక్షన్ కానీ మనం పొందుకోలేము. అందుకే దేవుడు మనల్ని మనకు ఇది ఒక గొప్ప ఆజ్ఞ, ఇది ఒక గొప్ప మహోన్నతమైన అవకాశం మనకు దేవుడు ఇస్తున్నాడు. దేవుడైతే మొదట్లోనే ఆజ్ఞ ఇచ్చాడు కదా, నేను తప్ప ఇంకెవరు కూడా లేరు అని. అంటే మనం నమ్మాలి, ఆయన నిజమైన దేవుడు, సజీవుడైన దేవుడు, ఆయన తప్ప ఇంక ఈ లోకంలో ఎవరు కూడా లేరు అన్న విషయాన్ని మనం ఎప్పుడైతే గ్రహించి ఆ విధంగా మనం దేవుణ్ణి మన దేవునిగా చేసుకుంటామో, మనం ఓన్ చేసుకోవాలి. ఆయనను మనం ఓన్ చేసుకుంటేనే ఆయన మన దేవుడు అవుతాడు. మన మనం ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరిస్తేనే ఆయన మన దేవుడు అవుతాడు కదా. ఆ విధమైనటువంటి ఆ ఆ విధమైన అండర్స్టాండింగ్తో మనము దేవుణ్ణి అంగీకరించి, దేవుణ్ణి మన దేవునిగా అంగీకరించి మనము ఆయనను మన ఆశ్రయంగా చేసుకున్నట్లయితే మనకు దేవుడు ఇచ్చినటువంటి ఈ ఈ గొప్ప గొప్ప వాగ్దానాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము సొంతం చేసుకోగలుగుతాము. మరి ఆ విధమైన ధన్యత, ఆ విధమైనటువంటి నమ్మకము, విశ్వాసం కలిగిన వారమే ఈ రాత్రి మనము ఆ మాటలు ధ్యానించుకుంటూ, వాక్యం ధ్యానించుకుంటూ మనం నిద్రలోనికి వెళ్ళకముందు దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేద్దాం. పరిశుద్ధమైన దేవ, ప్రేమమయుడా, కృపామయుడా, నీకు వందనములు, స్తోత్రములు. అంతండి రాత్రి వేళ తండ్రి మేము నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. ఎందుకంటే ప్రభా, మేము గ్రహించున్నాము, నీవు మాకు ఒక గొప్ప ఆశ్రయం, ఆశ్రయదుర్గమై ఉన్నావు, మాకు కోటగా ఉన్నావు తండ్రి. మేము ఆ విషయాన్ని గ్రహించి అంగీకరించి నిన్ను మేము అంగీకరించి తండ్రి మేము నిన్ను నివాసంగా చేసుకుంటున్నాము ప్రభా. ఎందుకంటే తండ్రి మీరు మాకు అనేకమైన వాగ్దానములు ఇచ్చి ఉన్నారు. మీరు అనేకమైన అపాయముల నుంచి, భయంకరమైన ఉరిలో నుంచి, మరి తెగుళ్ళ నుంచి, ప్రతి విషయం నుంచి కూడా, భయాల నుంచి కూడా మమ్మల్ని తప్పించే దేవుడు ఉంటున్నారు. మా ప్రభా తండ్రి మమ్మలను రక్షించే దేవుడుగా ఉంటున్నారు. మా ప్రభా మరి అపవాది నుంచి, మరి శత్రువుల నుంచి రక్షించే దేవుడుగా ఉన్నారు. మా తండ్రి మాకు ఆశ్రయం ఇచ్చేటువంటి దేవుడుగా ఉన్నారు. మా ప్రభా మాకు ఏ అపాయములు కలగకుండా మమ్మల్ని కాపాడే దేవుడిగా ఉన్నారు. కాబట్టి తండ్రి మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. తండ్రి మేము నిన్ను నివాస స్థలంగా చేసుకుంటున్నాము. దేవా, నీ చేతి నీడలో నివసించడానికి మేము ఇష్ట ఇష్టపడుతున్నాము. కాబట్టి నీ యొక్క సహాయము, నీ యొక్క ప్రొటెక్షన్ మాకు నిత్యము మరి రాత్రి మగలు దయచేయమని, ట్వంటీ ఫోర్ బై సెవెన్ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ రాత్రి వేళ మేము ప్రార్థన చేస్తుండగా మీరు మాకు తోడై ఉన్నారని నమ్ముతున్నాం. మా ప్రార్థనలు అంగీకరిస్తున్నందుకే వందనములు. కానీ ఈ దినమంతా కూడా నైనా మా ఉద్యోగ జీవితాలలో మాకు ఎంతో విజయం ఇచ్చారు, జయప్రదంగా మమ్మల్ని నడిపించారు. తండ్రి మీ కాపుదల్లో మమ్మల్ని కాపాడారు. మాకు మంచి రక్షణ, మాకు సేఫ్టీ ఇచ్చి క్షేమకరమైనటువంటి ప్రయాణాలు ఇచ్చినారు ప్రభా, నీకు వందనాలు. మా తండ్రి దేవా, మరి మీరు మాతో చేసిన మాకు చేసినటువంటి ప్రతి విధమైన మేలును బట్టి మీకు వేలాది వేల స్తోత్రములు. తండ్రి దేవా, మరి పిల్లల్ని కూడా క్షేమంగా వాళ్ళ కాలేజెస్ నుంచి స్కూల్ నుంచి తీసుకొచ్చినందుకు వందనములు. మా తండ్రి దేవా, మరి ఈ దినమంతా మేము చేసిన తప్పిదములన్నింటినీ క్షమించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, మేము ఎప్పుడు కూడా నైనా మమ్మల్ని మేము పరిశోధించుకొని పరిశీలించుకొని సరైన జీవితం జీవించలాగున మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ దినము ఎంతోమంది చక్కటి ఉద్యోగాలు పొందుకున్నారు. మా తండ్రి వివాహ సంబంధం కుదిరినట్లుగా వార్తలు విన్నారు. మా ప్రభా, మరి కన్సీవ్ అయినట్లుగా వార్తలు విని సంతానం కలుగుతూ కలగబోతున్నందుకు ఆనందంతో ఉన్నారు. వీటన్నిటిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మీరు వారి పట్ల చేసిన మేలులను బట్టి, నేను వారికి ఇచ్చినటువంటి దీవెనలను బట్టి మీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరైతే ఇంకా జరగలేదని కుటుంబాలలో ఉన్నారో వారిని మీరు లేవనెత్తండి, వారిని ఆశీర్వదించండి. వారి పట్ల మీ యొక్క కృప చూపించి వారిని సరైనటువంటి మార్గంలో మరి వారు నిరీక్షణ కలిగి ప్రార్థించే కృపను దయచేయమని మీ పైన ఆధారపడి ఉన్నారు కదా మా ప్రభా, మీరు తప్పకుండా తగిన కాలంలో వారికి సహాయం చేస్తారన్న విశ్వాసము, నిరీక్షణ కలిగి కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఓపిక సహనం కలిగి ఉండడానికి సహాయం చేయండి దేవా ప్రభా. ప్రతి కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించండి. ఎక్కడ కూడా నైనా మరి మనస్పర్ధలు లేకుండా కాపాడండి. శాంతిని సమాధానాన్ని ప్రతి కుటుంబంలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని మీరు దీవించండి. వారిని ప్రభా మీ కాపుదలలో భద్రంగా కాపాడండి తండ్రి. నీ దయందుని మనుషుల దయందుని వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, వారు చక్కని మార్గంలో ఎదుగుటకు సహాయం చేయండి. మేము కూడా అంటే ఇంట్లో ఎవరెవరైతే ఉంటారోనైనా ఆ ఇంట్లో ఉన్నటువంటి గ్రాండ్ పేరెంట్స్ అయినా మరి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులు మరి తండ్రి వారు ప్రత్యేకమైన శ్రద్ధతో పిల్లల్ని సరైన మార్గంలో పెంచడానికి కావాల్సిన జ్ఞానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తల్లిదండ్రులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి, నీ మార్గంలో వారు పెంచడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, ఇంట్లో ప్రతి కుటుంబంలో కూడా కుటుంబ ప్రార్థనలు అనుగ్రహించండి, మంచి మార్గంలో వారు పెరుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మీకే వందనములు, స్తోత్రములు. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సీజనల్గా వస్తే వచ్చే రకరకాల వ్యాధుల నుంచి వాళ్ళను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మా యొక్క జీవితాలలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మీరే ఇన్వాల్వ్ అయ్యి సరైనటువంటి రీతిలో వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి ఎవరెవరైతే ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. వారికి చక్కటి ట్రీట్మెంట్ అనుగ్రహించండి తండ్రి. ప్రభా, మీరు వారిని మంచి మార్గంలో మంచి డాక్టర్లు వారికి చూడ చూసినట్లుగా తండ్రి ప్రభా, వారికి మంచి ట్రీట్మెంట్ అనుగ్రహించినట్లుగా, త్వరగా వారు ఇంట్లోకి బయటికి వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతమంది అయితే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో వాళ్ళని బట్టి కూడా మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వాళ్ళని కూడా మీ కాపుదల్లో మరి క్షేమంగా ట్రీట్మెంట్ జరిగి త్వరగా ఇంటికి చేరినట్లుగా కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, నీవు ఎంత గొప్ప దేవుడైనా ప్రతి ఒక్కరిని కాపాడుతున్న దేవుడు తండ్రి. కృపతో కనికరంతో సహాయం చేయమని వేడుకొంచున్నాం మా తండ్రి. దేవా, మరి మరి ఏ కుటుంబంలో అయితేనైనా మరి అనేక దినాలుగా అనారోగ్యంతో ఉన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరినీ ప్రభా మీరు కనికరించి మరి త్వరగా వారు బాగుపడినట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, ఎంతోమంది నాయన ఐసీయూలలో ఉన్నారు, మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు. వాళ్ళందరినీ దయ ఉంచి లేవనెత్తండి ప్రభా, వారికి స్వస్థత అనుగ్రహించండి, బయటికి తీసుకురండి తండ్రి. ప్రభా, వారికి ఉన్నటువంటి ఆ అనారోగ్యం ఏదైనా సరే ప్రభా, ఏ శ్రమలో స్వస్థత కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. త్వరగా త్వరగా స్వస్థత కలుగ చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. క్షేమంగా వారి ఇంటికి చేరినట్లుగా తండ్రి, వారు మరి కుటుంబంలో ఎంత ఆందోళన ఉందో, ఎంత కష్టం ఉన్నదో, ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నాయో తండ్రి, వీరన్నిటి నుంచి కూడా నైనా ఈ శ్రమంలోనైనా వారికి విడుదల దయచేసి ప్రభా కనికరం చూపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, ఎవరెవరైతే నైనా నిరుద్యోగులుగా ఉంటూ చాలా దిగులుతో మరి చాలా డిప్రెషన్కి గురై ఉంటున్నారో, కృంగుదలలో ఉంటున్నారో వారందరినీ మీరు దయ ఉంచి లే మరి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి కష్టంలో నుంచి వాళ్ళని బాగు చేయండి తండ్రి. వాళ్ళని ఉన్నటువంటి ప్రతి పరిస్థితుల నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మరి అప్పుల సమస్య, ఆర్థిక ఇబ్బందులు ఏవి కూడా లేకుండా ప్రభా వారికి తగిన సహాయం అనుగ్రహించి వారు మరి సరైనటువంటి మార్గంలో నడుచుకోవడానికి మీరే మార్గం చూపించండి తండ్రి. వారు సెల్ఫ్ సఫిషియెంట్గా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతో మంది నాయన మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఉన్నారు ప్రభా. వారికి ఏ ఆధారం లేని పరిస్థితులలో ఉన్నారు. అలాగే తండ్రి అనాథలైనటువంటి వృద్ధులు, చిన్నారులు ఉన్నారు ప్రభా. ఆశ్రయం లేనటువంటి పరిస్థితులలో ఉన్నారు. దేవా మీరు కనికరించండి, వారికి చక్కటి మార్గం చూపించండి, వారికి ఆశ్రయం అనుగ్రహించండి. మీరే ప్రభా సమస్తం చేయగలిగిన శక్తివంతుడు. దేవా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి తండ్రి దేవా ప్రభా, మరి గడిచిన నెలంతా కూడా కాపాడినారు. మరి ఈ నూతన అంటే ఈ ఈ మాసంలో ఈ చివరి దినము, చివరి రాత్రి నా తండ్రి మమ్మల్ని ఇంతకాలం మీరు కాచి రక్షించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ నెల అంతట్లో తండ్రి మేము ఎన్ని కాల ఎన్ని రకాల అవస్థలు పడ్డామో, ఎన్ని రకాల కష్టాలు అనుభవించామో, ఎన్ని రకాల పరిస్థితులు అనుభవించామో, ఎన్ని రకాల మరి టెన్షన్స్ అయినా ప్రభా, ప్రెషర్స్ అయినా, లేకపోతే కొన్ని సంతోషకరమైన విషయాలు కూడా మా ఇంట్లో జరిగి ఉంటాయి తండ్రి. వీటన్నిటిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తుతులు చెల్లిస్తున్నాం. ఎందుకంటే ప్రతి సమయంలో మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఎడతెగక ప్రార్థించాలి తండ్రి. అలాంటి కృపను మాకు అనుగ్రహించిన మాకున్న ప్రతి పరిస్థితిని నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ప్రతి పరిస్థితిని బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాము. మా కష్టాలలో, ఇబ్బందులలో కూడా మీరు మాకు తోడుగా ఉన్నారు. సుఖాలలో, సంతోషంలో కూడా మీరు తోడుగా ఉన్నారు. మాకు ఇచ్చిన ప్రతి సంతోషకరమైన పరిస్థితిని బట్టి, మాకు ఇచ్చిన దుఃఖకర పరిస్థితిలో ఉన్న నీవు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ రా రాబోయే ఈ ఉదయకాలంలో మేము నూతన మాసంలోనికి వెళ్ళబోతుండగా తండ్రి, ఆ మాసంలో కూడా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని క్షేమంగా, ఆరోగ్యంగా చక్కని మార్గంలో నడిపించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే స్తుతి స్తోత్రములు. రాత్రి సమయంలో ఎవరెవరైతేనైనా కష్టాల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరే ఆదరించమని ప్రార్థిస్తున్నాం. సమస్యలు ఉన్న వారికి మరి విడుదలను అనుగ్రహించి వారికి దారి చూపమని ప్రార్థిస్తున్నాను. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే అన్యాయాలకు అక్రమాలకు గురై అనేక సమస్యలతో బాధపడుతూ మరి కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు ఎదుర్కొంటున్నారో వారిని ప్రభా మీరు కాపాడండి. అన్యాయమైనటువంటి తీర్పు పొందినటువంటి వాళ్ళని మీరు దీవించి వారికి కూడా తగిన సహాయం అనుగ్రహించండి. మీరు ప్రతి ఒక్కరి పక్షాన ఉండే దేవుడు అంటున్నారు దేవా. దేవా వారిని కనికరించమని వేడుకొంచున్నాము. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. వారికి కావాల్సిన ఓపికను, సహనం అనుగ్రహించి మీ కాపుదలను అనుగ్రహించండి. అదేవిధంగా ప్రభా సైనికులు ఎంతోమంది ప్రభా మరి రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి అనేక మంది మరి రాత్రులు డ్యూటీలు చేస్తుంటున్నారు తండ్రి. ఇంకా వాచ్మెన్లు, గార్డులు అందరూ కూడా ప్రభా రాత్రులు డ్యూటీలు చేస్తుంటుండగా ప్రభా వారందరి డ్యూటీలలో మీరు తోడుగా ఉండమని, వారికి మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారందరూ కూడా అప్రమత్తంగా ఉండుటకు కృప చూపించండి.
ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి తండ్రి. వారి వాహనాలపై మీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము. డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని మీరు దీవించి నాయన అప్రమత్తంగా ఉండినట్లుగా సహాయం చేయండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదంలో కలగకుండా, అనారోగ్యం కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము. దేవా, రాత్రి వేళ ఎవరెవరైతేనైనా నిద్రలేమితో బాధపడుతూ నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారో వాళ్ళని మీరు కనికరించండి. ముఖ్యంగా ప్రభా, వారికి ఉన్న ఆ పరిస్థితుల నుంచి వారికి విడుదల దయచేయండి తండ్రి. నాయన, మరి మీ వారికి ఉన్న ప్రెషర్స్ ఎంతో కష్టమైనవే కావచ్చు, కానీ వారు వాటిని మరి వాటిని వదిలి తండ్రి నీ పైన ఆధారపడి నీ పైన దృష్టి ఉంచి నీ వాక్యం ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి. వారిలో క్షమా హృదయం అనుగ్రహించి ఎలాంటి అసూయ కానీ ద్వేషం కానీ పెట్టుకోకుండా వారు ప్రశాంతమైన మనస్సు కలిగి ఉన్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా ప్రాణంలోని, శరీరంలోని ఆత్మలను మీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. తండ్రి, మీరు మాకెంతగా తోడుగా ఉన్నారో అందుని బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, మేము నిన్ను నమ్మి ఉన్నాము, నిన్ను మా నివాస స్థలంగా చేసుకుని ఉన్నాము కాబట్టి మాకెంతో ప్రొటెక్షన్ ఉన్నది తండ్రి. మేము నీ పైన ఆధారపడి ఉన్నాము ప్రభా. మీరు మాకు ఇచ్చినటువంటి అనేక వా వాగ్దానములను బట్టి రాత్రి వేళ కలుగు భయాలు కానీ, చీకటిలో సంచరించే తెగుళ్ళకు కానీ మేము భయపడము. మా తండ్రి, ఏ తెగులు మా గుడారమును సమీపించదని మీరు వాగ్దానం చేసినందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభా, మరి రాత్రి అంతయు మాకు మంచి నిద్ర అనుగ్రహించండి, రెస్ట్ అనుగ్రహించండి, మీ రక్తపు కంచెను మా పైన వేయండి. మా ప్రభానైనా ఎలాంటి ఆకస్మిక ప్రమాదంలో అనారోగ్యంలో కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఏ విష పురుగు కాట్ల వల్ల కూడా భయం లేకుండా కాపాడండి తండ్రి. తండ్రి, మాకు మంచి నిద్ర అనుగ్రహించి మరి రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ మీ చేతులకు అప్పగించుకుంటున్నాము. సమస్తమును కూడా రేపు మేము జయప్రదంగా చేస్తామని విశ్వాసంతో నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతున్నాము.
నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.